నమస్తే వెల్కమ్ టు ఎన్హెచ్టీవీ అండ్ నేషనలిస్ట్ హబ్ నేను రఘునందన్ సో ఢిల్లీ ఎలక్షన్స్ రాబోతున్న తరుణంలో అటు అన్ని పార్టీల ఫోకస్ ఢిల్లీ పైనే ఉంది మరోవైపు అటు అరవింద్ కేజ్రీవాల్ కూడా తనదైన శైలిలో దూసుకోయే ప్రయత్నం చేస్తున్నారు అండ్ మరోవైపు బీజేపీ అధికారంలోకి రావడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది నిజానికి భారతీయ జనతా పార్టీ తీవ్ర కృషి చేసినట్లయితే ఖచ్చితంగా తన సత్తా చాటే ఎలక్షన్స్ ఇవి అని మనం చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇది వరకు జరిగిన ఎలక్షన్స్ కూడా మనం చూసాం బీజేపీ పెర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది అనేది ముఖ్యంగా మనం హర్యానా కానీ లేకపోతే మహారాష్ట్ర కానీ ఇలా తీసుకున్నట్లయితే సో ఇదే స్ట్రాటజీతోటి ఇదే అదునుగా ఇదే పవర్గా ముందుకు కసరత్తు చేస్తూ వెళ్తోంది భారతీయ జనతా పార్టీ అయితే ముఖ్యంగా స్మృతి ఇరానీ పేరు ఇప్పుడు ఢిల్లీ సీఎం ఫేస్గా వినపడుతున్నట్లుగా కొంత స్పెక్యులేషన్ అయితే జరుగుతోంది అధికారికంగా ఎటువంటి ప్రకటన రానప్పటికీ కూడా ఫేస్ ఆఫ్ ది పార్టీగా స్మృతి ఇరానీ కనబడుతున్నట్లుగా మనకు అనిపిస్తోంది ఒకవేళ ఇన్ని రోజుల వెయిటింగ్ పీరియడ్ తర్వాత గనక చూసినట్లయితే భారతీయ జనతా పార్టీకి నిజంగానే స్మృతి ఇరానీ గనక ఖచ్చితంగా సీఎం ఫేస్ అవుతే ఎంతవరకు పరిణామాలు మారుతాయి వేగంగా పావులు కదులుతాయి అండ్ అట్ ద సేమ్ టైం రిజల్ట్స్ కూడా ఏ విధంగా ఉండబోతాయి కొంత ఇది ఒక స్పెక్యులేషన్ లాగా మనకు అనిపించినప్పటికీ అఫీషియల్గా కానప్పటికీ హైపోతెటికల్గా ఎలా ఉంటుంది అనేది మనకు ఆలోచిస్తే సో నిజంగా భారతీయ జనతా పార్టీ ఎటువంటి స్ట్రాటజీస్ తోటి పోతోంది అరవింద్ కేజ్రీవాల్ ఈ మధ్య కాలంలో తాను అవినీతి కేసులో జైలుకి వెళ్ళడం మళ్ళీ బెయిల్పై రావడం ఇవన్నీ కూడా పరిణామాలు మనం చూస్తున్న నేపథ్యంలో మరి ఆమ్ ఆద్మీ పార్టీకి ఏమైనా సింపది వర్కౌట్ అవుతుందా లేకపోతే ఫేస్ ఆఫ్ ది బీజేపీ పార్టీ స్మృతి ఇరానీ నెట్టుకొస్తుందా అని కనుక మనం ఆలోచించినట్లయితే ఎలా ఉండబోతోంది సిచ్యువేషన్ రాబోయే రోజుల్లో అనేది మనం మాట్లాడదాం బీజేపీ అధికార ప్రతినిధి అమర్నాథ్ సారంగుల గారు మనతో పాటు ఉన్నారు అమర్నాథ్ గారు నమస్తే అండి వెల్కమ్ టు నేషనలిస్టమ్ నమస్కారం అండి యా అమర్నాథ్ గారు సో యా ఈ అంటే ఈ వార్తలో ఎంతవరకు నిజం ఉంది అనేది ఒకే తైతే ఒకవేళ నిజం లేకపోయినప్పటికీ హైపోథెటికల్గా గా మరి భారతీయ జనతా పార్టీకి ఇది ఎలా ప్లస్ పాయింట్ అవుతుందో ఇదే కనుక తీసుకున్నట్లయితే ఇది ఎంతవరకు కలిసి వచ్చే ఎలాంటి స్ట్రాటజీస్ తోటి వెళ్తున్నారు ముందుగా మీకు అట్లాగే మన ప్రేక్షకులందరికీ నమస్కారం అండి అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు మీకు కూడా సార్ సంక్రాంతి ఇప్పుడు స్మృతి ఇరానీ గారి సబ్జెక్టు లోకి వెళ్ళడానికన్నా ముందు గత సిక్స్ మంత్స్ గా ఢిల్లీలో చాలా పరిణామాలు నెలకొనేయండి ఒకటి అరవింద్ కేజ్రీవాల్ జైల్లో వెళ్ళడము జైల్లో ఉన్నప్పుడు ఆయన్నే ముఖ్యమంత్రి కొనసాగడము చాలా విషయాలు పోస్ట్ పోన్ కావడము అంటే ట్రాన్స్ఫర్స్ లాంటివి అంటే ముఖ్యమంత్రి మాత్రమే చేసేటివి ఏవైతే పనులు ఉంటాయో అవన్నీ కూడా అనేక అంశాలు పోస్ట్ పోన్ అవడం అంతా ఢిల్లీ ప్రజలు చూడడం జరిగింది సో సంక్షేమ పథకాలు అనే ఆధారంగా ఏదైతే ఢిల్లీ రాజకీయాలు నడుస్తున్నాయో అరవింద్ కేజ్రీవాల్ మార్క్ రాజకీయాలు సో అవిట్లలో కూడా ఆ చాలా మంది ప్రజలు చాలా దారుణమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు ఎందుకంటే ఈ రోజు ఫ్రీ వాటర్ అని చెప్పారు అట్లాగే ఫ్రీ ఎలక్ట్రిసిటీ అని చెప్పారు సో ఇవి అందకుండా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఢిల్లీ ప్రజలు వాళ్ళు సఫర్ అవుతున్నారు మేము పర్సనల్ గా పార్లమెంట్ ఎన్నికలప్పుడు అక్కడ క్యాంపెయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రాంతాలు అయితే అసలు చాలా ఘోరం దాదాపు రెండు వందల గుట్టపైకి గుట్ట పైన గుట్టలాగా ఉంటుంది అక్కడ వాళ్ళు ఉంటారు కిందికి వచ్చి వాళ్ళు వాటర్ తీసుకొని బకెట్ లో పైకి వెళ్లాల్సిన పరిస్థితి ఇంత ఘోరంగా పరిస్థితి నేను హైదరాబాద్ లో ఇరవై సంవత్సరాల క్రితం కూడా ఇప్పుడు చూడలేదండి అంత ఘోరంగా ఢిల్లీలో కొన్ని ప్రాంతాలు అట్లా ఉన్నాయి అంటే ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ పదే పదే చెప్తున్నారో అంటే నేను ఇక్కడ ప్రజల యోగక్షేమాల కోసం సంక్షేమ పథకాలు తీసుకొచ్చాము వీళ్ళకి ఫ్రీ ఇవ్వడం కరెక్ట్ అని చెప్తున్నారో అసలు నిజమైన హక్కుదారులు ఎవరైతే ఉన్నారో ఆ ఫ్రీ ఎలక్ట్రిసిటీ కావచ్చు ఫ్రీ వాటర్ పొందడానికి అర్హులు వాళ్లకు అందట్లేదు అనేది చాలా క్లియర్ గా మాకు అర్థమైంది అప్పుడు నేను పర్సనల్ గా వెళ్ళినప్పుడు ఇప్పుడు కూడా చూసినట్టయితే గత ఆరు నెలలుగా ఇది ప్రజలకు అర్థమైంది ఎందుకంటే వాళ్ళు ఎనఫ్ టైం ఇచ్చారు సపోజ్ రెండు సంవత్సరాల తర్వాత బాగుపడతాం మూడు సంవత్సరాలు అట్లా పది సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి ఇది అరవింద్ కేజ్రీవాల్ ను క్షమించొద్దు ఈసారి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది అనే ఒక కంక్లూజన్ కు ప్రజలు వచ్చినట్టు కనబడుతున్నారు రెండో విషయం రెండో పరిణామం జరిగిందంటే అరవింద్ కేజ్రీవాల్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అతీషి సీఎం చేయడం జరిగింది సో అతీషి అనే ఆవిడ సీఎం అయిన తర్వాత చాలా మంది ఆప్ ఆమ్ ఆద్మీ పార్టీలో ఉండే అనేక మంది నాయకులకు చెడ్డ గానీ ఇట్లాంటి నాయకులకు అది మింగుడు మింగుడు పడే అంశం కాదు ఎందుకంటే అతీషి కన్నా సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు సీనియర్ అందరికి కూడా ఇప్పుడు మనీష్ సిసోడియా గారు కావచ్చు ఆ తర్వాత జైన్ గారు సత్యేంద్ర జైన్ కావచ్చు తర్వాత ఇప్పుడు నేను చెప్పిన చడ్డా కావచ్చు వీళ్ళందరూ కూడా సీఎం అంటే అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉన్నప్పుడు మమ్మల్ని సీఎం ఫేస్ గా పెడితే బాగుండేది అని ప్లాన్ చేసిన వ్యక్తులే వీళ్ళందరూ కూడా సో వాళ్ళందరూ ఇప్పుడు కి సపోర్ట్ చేస్తారా ఈ ఎన్నికలలో లేకుంటే ఈ ఎన్నికలు అయిన తర్వాత అసలు అరవింద్ కేజ్రీవాల్ సీఎం అవుతారా లేకుంటే అతిషి సీఎం అవుతుందా ఇలాంటి కన్ఫ్యూజన్ లో ఆప్ కార్యకర్తలు ఆప్ నాయకులు ఉండాలి సో ఇది ఈ రెండు పరిణామాల దృష్ట్యా భారతీయ జనతా పార్టీని ఖచ్చితంగా గెలిపివ్వాలి భారతీయ జనతా పార్టీ వస్తేనే ఢిల్లీ ప్రజలకు న్యాయం జరుగుతుంది అనే ఒక ఖచ్చితమైన కంక్లూజన్ లో ఢిల్లీ ప్రజలు ఉన్నట్టు కనబడుతుంది ఈ బ్యాక్గ్రౌండ్ లో ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా అంటే భారతీయ జనతా పార్టీ సీఎం ఫేస్ ను అనౌన్స్ చేస్తుందా లేదా అనేది నేను ఇప్పుడు చెప్పలేను గాని భారతీయ జనతా పార్టీ తరఫున ఎవరు కంటెస్ట్ చేసినా కూడా మొన్న ఎట్లయితే ఏడుగురికి ఏడు పార్లమెంటు అభ్యర్థులు ఎట్లయితే గెలిచారో అదే విధిగా ఈసారి అసెంబ్లీలో కూడా దాదాపు డెబ్బై సీట్లకు మోర్ దాన్ ఫిఫ్టీ సీట్స్ అంటే యాభై సీట్ల పైన తెచ్చుకొని భారతీయ జనతా పార్టీ నాయకులందరూ గెలుస్తారని ఖచ్చితంగా కనబడుతున్నారు అయితే నిన్నటి నుంచి స్పెక్యులేషన్ ఎందుకు వస్తున్నదంటే నిన్న ఒక ఆస్పెక్ట్ ను తీసుకొని స్మృతి ఇరానీ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆ ఆస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అది ఒక ఢిల్లీ ఎలక్షన్స్ అనే కాదు మొత్తం దేశానికే రాజధాని అయిన ఒక ఢిల్లీలో ఒక రిఠాల అనే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే వారు మోహిందర్ గోయల్ అని హాఫ్ ఎమ్మెల్యే కంటిన్యూస్ గా రెండు సార్లు ఎమ్మెల్యే సో ఆయన సంతకంతో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ బంగ్లాదేశీ నుంచి వచ్చిన ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ రోహింగ్యాలు వాళ్లకు ఆధార్ కార్డులు ఇవ్వబడ్డాయి ఎందుకంటే గత మూడు నాలుగు నెలలుగా ఢిల్లీలో ఏమైతున్నదంటే ఈ రోహింగ్యాలకు బంగ్లాదేశీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కు వీళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు ఇచ్చి వంద ఒక్కొక్క పోలింగ్ బూత్ లో డెబ్బై మందికి వంద మందికి అక్కడ ఓటు హక్కును ఇవ్వడం జరిగింది ఆమ్ ఆద్మీ పార్టీ సో దీన్ని ప్రక్షాళన చేస్తున్న క్రమంలో ఎలక్షన్ కమిషన్ అనేక కొత్త కొత్త అంశాలు బయటపడుతున్నాయి ఎందుకంటే దేశ దేశ రక్షణకే ఒక భంగపాటు కలిగించే అంశాలు బయటపడుతున్నాయి ఎవరు ఊహించలేనటువంటి ఘోరమైన పరిస్థితి ఎందుకంటే మనం లాస్ట్ టైం చూసాం మనం ఎప్పుడైతే ఢిల్లీలో రైడ్స్ జరిగినాయో ఆ రైడ్స్ లో అసలు ఆ పోలీసులను గాని తర్వాత హిందువులను గాని ఎట్లా పిచ్చల విడిగా కొట్టి చంపారో మనందరము చూసాం ఒక వ్యక్తిని అయితే పూర్తిగా కొట్టి ఒక మురికాడలో పడేసిన అంటే ఒక పోలీసును మురికాడలో పడేసి చంపిన పరిస్థితిని కూడా మనం చూసాం సో ఇంత ఘోరంగా ఇంత ధైర్యం ఎందుకు వచ్చిందంటే ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ఉన్న రోహింగ్యాలకు అక్కడ ఉన్న ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ కు ఇచ్చిన విపరీతమైన ఫ్రీడమ్ దాని గురించే ఇప్పుడు ఒక ప్రక్షాళన అంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే అసలు మొత్తం ఎలక్టోరల్ లను ప్రక్షాళన చేసే క్రమంలో ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో వేల మంది అట్లా ఇల్లీగల్ గా రోల్స్ అంటే ఇప్పుడు కాశ్మీర్ ఆ కాశ్మీర్ నుంచి వచ్చిన అనేక మంది రెఫ్యూజీసు ఢిల్లీ బార్డర్స్ లో ఉంటారు వాళ్ళకి ఎవరికి ఆ ఇక్కడ ఢిల్లీ ఎన్నికలలో ఓటు వేసే అధికారం ఉండదు హక్కు ఉండదు వాళ్ళందరికీ కూడా ఎన్నికలలో ఓటు హక్కు కల్పించింది అట్లాగే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇమ్మిగ్రెంట్స్ ఉంటారు ఎందుకంటే ఢిల్లీ రాజధానిలో ఏంటంటే మన అంటే వేరే వేరియస్ కంట్రీస్ నుంచి ఎవరైనా ఇమిగ్రెంట్స్ గానీ లేకుంటే ఇల్లీగల్ గా రెఫ్యూజీస్ వచ్చినా కూడా అక్కడ ఉండడానికి అశైలం ఇస్తాం మనం కానీ వాళ్ళకు ఆధార్ కార్డు వాళ్ళు స్టిల్ దే ఆర్ కన్సిడర్ టు బి సిటిజన్స్ ఆఫ్ దట్ కంట్రీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చాను కానీ వీళ్ళు ఏం చేశారంటే అట్లాంటి వాళ్ళందరినీ మెయిన్ స్ట్రీమ్ లోకి తీసుకొచ్చి వాళ్ళకి ఆధార్ కార్డు ఇచ్చి ఎప్పుడైతే దొంగ సంతకాలతోని ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే ఆయన సంతకంతో పదిహేను మంది నిన్న వాళ్ళు డైరెక్ట్ గా వాళ్ళు ఏంది పోలీసులకు చెప్పడం జరిగింది అంటే మాకు ఫలానా గోయల్ గారు సంతకం పెట్టి మాకు ఆధార్ కార్డు ఇచ్చారు దాంతో మాకు ఆధార్ కార్డు వచ్చింది అంటే ఫేక్ సర్టిఫికెట్లు అంటారు ఫేక్ రెసిడెంట్ సర్టిఫికెట్ల మీద ఆ ఆయన సంతకం బేసిస్ మీద వాళ్ళకు ఆధార్ కార్డు పొందిన ఆధార్ కార్డ్ బేసిస్ పైన వాళ్ళకు ఓటు హక్కు వచ్చింది నేననే పాయింట్ ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క చేసే దారుణాలకు వాళ్ళు మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ లోకి రావడానికి గెలవడానికి చేసే క్రూరమైన అతి కిరాతమైన పనులలో ఇది ఒక ఒక ఎగ్జాంపుల్ ఎందుకంటే వాళ్ళు అవినీతి చేస్తున్నారు అక్రమాలు చేస్తున్నారు ఆ కంపెనీలతో డబ్బులు విపరీతంగా డబ్బులు తీసుకుంటున్నారు పెద్ద ఒక మాఫియాను క్రియేట్ చేశారు లిక్కర్ మాఫియా అని మనం కూడా చూసాం లిక్కర్ పాలసీ తీసుకొచ్చి ఎట్లా అయితే రెండు వేల నిన్నటికి నిన్న కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఒక రిపోర్ట్ ఇచ్చింది ఢిల్లీ ప్రభుత్వానికి రెండు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయలు నష్టం జరిగింది దేని వల్ల కొత్త లిక్కర్ పాలసీ వల్ల ఆ లిక్కర్ పాలసీ కరెక్ట్ గా సంవత్సరం నరనే ఉంది రెండు వేల ఇరవై రెండు లిక్కర్ పాలసీ తీసుకురావడం జరిగింది రెండు వేల ఇరవై మూడు అంటే కరెక్ట్ గా వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అక్టోబర్ టూ థౌసండ్ ట్వంటీ వన్ నుంచి ఆగస్ట్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ లోపు అసలు వాళ్ళు దాదాపు ఢిల్లీ ప్రభుత్వానికి రెండు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయల నష్టం కలిగించారంటే మీరు ఆలోచించండి ఒకవేళ ఆ పాలసీని గిట్టు అట్లనే కంటిన్యూ చేసి ఉంటే పాటికి ఢిల్లీ ప్రభుత్వానికి కనీసం ఐదు ఆరు వేల కోట్ల రూపాయల నష్టం కలిగించేంత ఘోరమైన పాలసీస్ వాళ్ళు క్రియేట్ చేశారు అంటే ఢిల్లీలో ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ ఒక పక్కన అవినీతి ఇంకో పక్కన మాఫియా రాజ్యం ఇంకో పక్కన బంగ్లాదేశీ నుంచి వచ్చిన ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ను ఇక్కడ సేమ్ అంటే ఇంతకు ముందు మన బెంగాల్లో ఎట్లయితే చేస్తున్నారో అదే విధంగా ఇక్కడ కూడా చేయడానికి ప్రయత్నం సో ఇలాంటి అన్ని రకాలుగా అసలు నిజమైన హక్కుదారులు అంటే ఢిల్లీ నిజమైన ఢిల్లీ ప్రజలు ఎవరైతే అనేక సంవత్సరాలుగా ఢిల్లీ రాజధానిలో ఉంటున్న వాళ్లకు వాళ్ళకే వాళ్ళ మనుగడకే ఒక ప్రశ్నార్థకం తీసుకొచ్చే పనులు ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తారు సో ఈ మొత్తం కాంటెక్స్ లో స్మృతి ఇరానీ గారు నిన్న ఇదే విషయాన్ని హైలైట్ చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ మోహిందర్ గోయల్ గురించి మాట్లాడడం జరిగింది సో ఆవిడ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నుంచి ఈ స్పెక్యులేషన్ స్టార్ట్ అయింది సో పర్సనల్ గా సపోజ్ మీరు నన్ను అడిగితే అంటే నాకు ఇంకా పార్టీ నిర్ణయం తెలియదు బట్ ఒక బిజెపి కార్యకర్తగా స్మృతి ఇరానీ లాంటి వ్యక్తి ఢిల్లీ సీఎం అయితే చాలా బాగుంటుందని నమ్మే వ్యక్తిగా నేను ఏమంటానంటే ఒకవేళ స్మృతి ఇరానీ గారి గిట ఢిల్లీ సీఎం క్యాండిడేట్ గిట్ట వస్తే మాత్రం ఖచ్చితంగా యాభై సీట్లు అరవై సీట్లతోని భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది స్మృతి ఇరానీ గారికి అట్లాంటి ఒక ఇమేజ్ ఉంది ఎందుకంటే ఆవిడ ఆనెస్ట్ గా ఉంటారు ఖచ్చితమైన ఈనో పని చేసేటప్పుడు కూడా అంతే స్ట్రిక్ట్ గా పనిచేస్తారు అనే ఒక పేరుంది రాహుల్ గాంధీ లాంటి వ్యక్తిని ఓడించిన అనే ఒక కాన్ఫిడెన్స్ తోనే ఆవిడ ఇంతకు ముందు అంటే అమేథి లాంటి ప్లేస్ లో ఆవిడ ఓడించారు సో ఇప్పుడు ఢిల్లీలో కూడా స్మృతి ఇరానీ గారి గిటా నిజంగా కంటెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి లాభం జరుగుతుంది సరే ఆవిడ సీఎం ఫేస్ అవుతారా లేదా నేను స్పెక్యులేట్ చేయలేను గానీ ఆవిడ ఒకవేళ కంటెస్ట్ చేస్తేనే ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఆ చుట్టూ ఉంటుందని నేను నమ్ముతున్నాను ఎందుకంటే అమర్నాథ్ గారు ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా ఫేస్ ఆఫ్ ది పార్టీ లేదా సీఎం క్యాండిడేట్ ఎవరు అనే విషయంలో బీజేపీ పెద్దగా క్లారిటీ ఇవ్వలేదు అట్ ద సేమ్ టైం అక్కడ అరవింద్ కేజ్రీవాల్ అండ్ మీరు అన్నట్లు అతీషి అనే ఇద్దరు కొంచెం స్ట్రాంగ్ గానే కనపడుతున్నారు ఈవెన్ వాళ్ళు ఎంత బ్లేమ్ అయినప్పటికీ లేదా వాళ్ళు ఎంత తప్పు చేసినప్పటికీ అనే పరిస్థితులు గనక చూస్తే ప్రజల తరపు నుంచి సో ఇక్కడ వ్యాక్యూమ్ కనబడుతోంది కదా ఆ వ్యాక్యూమ్ లో నిజంగానే స్మృతి ఇరానీ తను ఫిట్ అవుతుందా లేదా హైపోతెటికల్ గా ఆలోచిస్తే ఎట్లా పీపుల్ ని అట్రాక్ట్ చేసే పరిస్థితి ఉంటుంది మరి స్ట్రాటజీ ఉంటుందా బీజేపీకి ఏమైనా అంటే ఇప్పుడు మీరు అన్న బీజేపీకి ఫేస్ లేదు అనేది కరెక్ట్ కాదండి భారతీయ జనతా పార్టీ ఫేస్ ఆల్వేస్ అండ్ ఆల్వేస్ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారి ఫేస్ తోనే భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు వెళ్తుంది మా నాయకుడు నరేంద్ర మోడీ అనేదే అది నెంబర్ వన్ పాయింట్ బట్ ఇక్కడ సీఎం ఎవరు అనే విషయాన్ని కొన్ని రాష్ట్రాలలో సీఎం ఫేస్ పెట్టి వెళ్ళడం జరుగుతుంది కొన్ని రాష్ట్రాలలో సీఎం ఫేస్ అని చెప్పకుండా వెళ్ళడం జరుగుతుంది అంటే ఇప్పుడు మనం మహారాష్ట్ర ఎన్నికలు అక్కడ ఎవరిని సీఎం ఫేస్ గా మనం పెట్టలేదు వెళ్ళాము అద్భుతమైన రిజల్ట్ వచ్చింది రిజల్ట్ వచ్చిన తర్వాత ఫడ్నవీస్ గారిని యునానిమస్ గా అందరు కలిసి ఎన్నుకోవడం జరిగింది సో అట్లాగే జార్ఖండ్ లో మనం ఫేస్ ఏం పెట్టలేదే ఇంతకు ముందు దాస్ గారు సీఎం గా చేసిన ఫేస్ ఉన్నా కూడా మనం పెట్టలేదు సో ఆ విధంగా చూస్తే మనం సీఎం ఫేస్ ఖచ్చితంగా ఉండాలి అన్నట్టు అయితే అంటే ఎలక్టోరల్ సక్సెస్ కు సీఎం ఫేస్ పెట్టడానికి మధ్య డైరెక్ట్ గా రిలేషన్ కో రిలేషన్ ఉన్నదని నేను అనుకోను బట్ నెవర్ ద ఇప్పుడు అక్కడ ఆల్రెడీ మనోజ్ తివారి గారు మన ఎంపీ గారు ఉన్నారు అట్లాగే వీరేంద్ర సచిదేవ అని అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ ఈజ్ ఆల్సో వెరీ గుడ్ మంచి వక్త ఆయన చాలా బాగా మాట్లాడతాడు చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసి ఉన్నారు వారు ధర్నాలు చేసి ఉన్నారు సో ఈ అంటే ఇప్పుడు ఢిల్లీ పాలిటిక్స్ లో ఎట్లా ఉంటుంది అంట రఘు గారు ఢిల్లీ పాలిటిక్స్ లో బాగా తిడితేనో లేకుంటే చాలా ఎక్కువ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తేనో గెలుస్తారని చెప్పలేదు ఎందుకంటే ఢిల్లీ పాలిటిక్స్ మోస్ట్లీ డిపెండింగ్ ఆన్ అసలు ఆ క్యాండిడేట్ యొక్క ఇమేజ్ ఎట్లా ఇతను ఇంతకు ముందు మీకు తెలుసు మదన్లాల్ కురానా సుష్మా స్వరాజ్ శిలా దీక్షిత్ లాంటి వ్యక్తులు సీఎం గా రావడం జరిగింది ఇప్పుడు గురించి కాంగ్రెస్ పార్టీ శిలా దీక్షిత్ వాళ్ళ అబ్బాయి సంజయ్ దీక్షిత్ ను ముందర పెడుతున్నారు అయినా వాళ్ళకు ఇంకా మూమెంటం రావట్లేదు రైట్ బీజేపీ వరకు వచ్చినట్టయితే అటు పూర్వాంచల్ అంటే బీహార్ ఉత్తరప్రదేశ్ ప్రజలు ఎవరైతే ఢిల్లీలో ఉన్నారో వాళ్ళని రిప్రజెంట్ చేయడానికి మనోజ్ తివారి గారు ఉంటారు అట్లాగే సచిదేవా గారు ఉంటారు ఢిల్లీ లోకల్ అయిన ఆయన ఢిల్లీ లోకల్లో ఉన్న వ్యక్తి అట్లాగే సాయిఫ్ సింగ్ వర్మ వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది పరమేశ్ వర్మ వాళ్ళ అబ్బాయి కూడా కంటెస్ట్ చేస్తున్నారు ఈసారి సో అనేక మంది ఫేసెస్ ఆర్ దేర్ కపిల్ మిశ్రా ఉన్నారు సో వీళ్ళందరూ కూడా కి ఒక ఫేసే ఉంటారు అయితే అల్టిమేట్లీ భారతీయ జనతా పార్టీ అని అంటేనే మోడీ గారి జ్ఞాపకం వస్తుంది కాబట్టి ప్రజలు ఎవరిని చూసి ఓటు వేస్తారు అంటే మాత్రం ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారిని చూసే ఓటు వేస్తారు ఇక్కడ పలానా వ్యక్తి భారతీయ జనతా పార్టీ నుంచి ఫేస్ అని చెప్పాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను బట్ మీరు అన్నట్టు ఒకవేళ స్మృతి ఇరానీ గారిని గిట్ట భారతీయ జనతా పార్టీ ప్రొజెక్ట్ చేస్తే ఐ పర్సనల్లీ డోంట్ థింక్ ఇట్ విల్ హ్యాపెన్ ఎందుకంటే ఆల్రెడీ టైం చాలా తక్కువ ఉంది మనం జనవరి పదిహేను ఇంకా కరెక్ట్ గా పద్దెనిమిది రోజులకు ఇరవై ఇరవై రోజు ఎలక్షనే కదా ఫిబ్రవరి ఫిఫ్త్ సో ఇంత తక్కువ టైంలో ప్రకటిస్తారని నేను అనుకోను ఎందుకంటే ప్రకటించిన తర్వాత దానికి చాలా యాక్టివిటీ ఉంటుంది కదా అడ్వర్టైజ్మెంట్స్ కానీ క్యాంపెయిన్ మెటీరియల్ తర్వాత మార్కెటింగ్ మెటీరియల్ కానీ చాలా ప్రింటింగ్ ఇదంతా అవసరం అవుతుంది కాబట్టి ఇంత తక్కువ టైం ఉన్నది కాబట్టి ఒక సీఎం ఫేస్ ను ప్రకటిస్తారని నేను పర్సనల్ గా అనుకోవట్లేదు బట్ నెవర్ ద లెస్ స్మృతి ఇరానీ గారు ఇట్లా కంటెస్ట్ చేస్తే చాలు కంటెస్ట్ చేస్తే ఒక మంచి వైబ్రేషన్ అక్కడ ఉంటుంది ఎందుకంటే ఆల్రెడీ మనకు స్మృతి ఇరానీ గారు ఆ తర్వాత మీనాక్షి లేఖి గారు ఆ తర్వాత సుష్మా స్వరాజ్ గారు వారి అమ్మాయి బాసు స్వరాజ్ వీళ్ళందరూ కూడా ఉమెన్ క్యాండిడేట్స్ గా చాలా పవర్ఫుల్ ఉమెన్ క్యాండిడేట్స్ గా భారతీయ జనతా పార్టీకి ఉన్నారు అటు పక్కన చూస్తే అట్లాంటి పవర్ఫుల్ ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరు లేరు కతీషి తప్పితే సో దాంతో ఉమెన్ ఓటు ఖచ్చితంగా ఈసారి బీజేపీకి వస్తుందంటే అయితే సో ఓవరాల్ గా ఫైనల్ గా ఒక కంక్లూజన్ ఇవ్వండి సార్ అంటే నిజంగా మరి ఎలా ఉంది సరే ఈ స్పెక్యులేషన్స్ అంతా పక్కన పెడదాం మీరు అన్నట్టు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కూడా ఉన్నారు అనేది మీరు అంటున్నారు సో ఓవరాల్ పెర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉండబోతోంది మీరు అన్నట్టు మహారాష్ట్ర తీసుకున్నా లేకపోతే హర్యానా జార్ఖండ్ ఇలా తీసుకున్నా రాబోయే రోజుల్లో మరి అధికారం చేయబట్టే అవకాశం ఉంది జనతా పార్టీ గెలవబోతుంది పర్సనల్ గా అక్కడ పార్లమెంట్ జరిగింది ఈ ఎన్నికలం వెన్నవర్ ఐ విజిట్ నాకు ఎందుకంటే మనం చూసే ఎక్కువ న్యూఢిల్లీ ప్రాంతాలే కాకుండా చాలా ఇంటీరియర్ లొకేషన్స్ కూడా నేను ఆ సందర్భంలో వెళ్ళడం జరిగింది చెప్తున్నాను సుల్తాన్ పూర్ ఇలాంటి ఏరియాలలో అసలు చాలా అద్భుతమైన రెస్పాన్స్ ఉంది భారతీయ జనతా పార్టీ ఎందుకంటే నాట్ బికాజ్ బిజెపి ఏం చెప్తున్నారు అనే దానికంటే ఎక్కువ ఆమ్ ఆద్మీ పార్టీ చెప్పి మమ్మల్ని మోసం చేసింది అనే ఒక ఒక మోసపోయిన ఒక భావననైతే ఢిల్లీ ఢిల్లీ ప్రజలలో కనబడుతున్నది ఈవెన్ ఆమ్ ఆద్మీ పార్టీ చెప్పే ఆటో డ్రైవర్లు మేడ్స్ మేడ్ సర్వెంట్స్ వాళ్ళే అంటున్నారు తిడుతున్నారు ఈసారి ఏంది అసలు మాకు ఏం చెప్పిండు ఆయన కేజ్రీవాల్ మాకు ఏం చేసిండు ఎందుకు చేయలేదు అంటే పదేళ్ళు ఛాన్స్ ఇచ్చినాము అయినా చేయలేదు ఏదో కొంతమంది చేసిండు కొంతమందికి కొంతమందికి మాత్రమే లాభం జరిగింది మిగతా అనేక మంది ప్రజలకు లాభం నష్టమే జరిగింది తప్పితే మోసపోయినారా తప్పితే కేజ్రీవాల్ తోని అయ్యేదేం లేదు ఎందుకంటే కేజ్రీ కేజ్రీవాల్ అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు అనేది ఢిల్లీ ప్రజలకు చాలా క్లియర్ గా అర్థమైందాడు ఈ అర్థమైన తర్వాత కూడా వాళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేస్తారని అనుకోవట్లేదు ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఈ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మొన్నటికి మొన్న తొంభై వేల హౌసెస్ అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తొంభై వేల మందికి ఇల్లు ఇవ్వడం జరిగింది మొన్న కరెక్ట్ గా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఎందుకు బికాస్ భారతీయ జనతా పార్టీ నమ్మిన సిద్ధాంతం ఏంది ప్రతి పేదవానికి లాభం జరగాలి ప్రతి ఇల్లు లేని పేదవానికి ఇల్లు ఇవ్వాలంటే ఇంకా ఇవ్వాల్సిందే అది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉందా స్టేట్ లో బీజేపీ గవర్నమెంట్ ఉందా ఆమ్ ఆద్మీ పార్టీ గవర్నమెంట్ ఉందా చూడదు సో అందు గురించే మోడీ గారి మీద ఇంత అభిమానము ఇంత ప్రేమ పేద ప్రజలకు కలుగుతుంది ఎందుకు ఆయన ఎవరు ఉన్నారని చూడడు కరెక్ట్ గా న్యాయం చేయాలంటే చేస్తాడు చెప్పింది ఖచ్చితంగా చేస్తారు ఒకవేళ చెప్పంది ఏదన్నా ఉన్నదనుకోండి అది కూడా ఇప్పుడు ఏదైనా ఒక సందర్భంలో చెప్పలేదు అయినా కూడా చేస్తాం ఎందుకు అవసరం అప్పుడు అవసరం ఉన్నదంటే ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఢిల్లీ ఢిల్లీ చుట్టుపక్కల ఎన్ని ఎక్స్ప్రెస్ హైవే ఇప్పటికి ఫైవ్ ఎక్స్ప్రెస్ హైవేస్ రింగ్ రోడ్ ఇవన్నీ ఢిల్లీకి ఎవరు చేశారు కేంద్ర ప్రభుత్వం చేసింది ఢిల్లీ రోడ్స్ ఎవరు చేశారు కేంద్ర ప్రభుత్వం చేసింది ఢిల్లీలో ల్యాండ్ ఆర్డర్ ఎవరు మెయింటైన్ చేస్తారు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది ఢిల్లీలో ఈ రోజు ఢిల్లీ పేదలకు ఏదైనా మంచి జరుగుతున్నది అంటే అది ఓన్లీ బికాస్ ఆఫ్ సెంట్రల్ గవర్నమెంట్ అండ్ మోడీ ప్రభుత్వం సో అది ప్రజలకు అర్థమైంది ఇంతకు ముందు అది ప్రజలకు కొంతవరకు అర్థం కాక కేజ్రీవాల్ చెప్పే అబద్దాలను నమ్మారు కేజ్రీవాల్ చెప్పేటి అబద్దాలని అర్థం చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా బీజేపీని ఈసారి అద్భుతమైన మెజారిటీతో గెలిపిస్తారు ఆ నమ్మకం మాకుంది ఆ సిగ్నల్స్ కూడా క్లియర్ గా వస్తుంది రైట్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అమర్నాథ్ గారు మచ్ ఫర్ యా సో అది పరిస్థితి మొత్తానికి స్మృతి ఇరాని పేరు వినబం కేవలం స్పెక్యులేషన్ మాత్రమే అని వారు అంటున్నారు పార్టీ నుంచి ఎటువంటి అఫీషియల్ కన్ఫర్మేషన్స్ అయితే లేనప్పటికీ ఇదంతా కొంత హైపోథెటికల్గా నడుస్తుంది అంటున్నారు సో ఓవరాల్గా మనం కూడా హైపోథెటికల్గానే కనుక చూస్తే నిజంగా స్మృతి ఇరానీ పేరు గనుక వినబడితే అదే నిజమవుతే ఖచ్చితంగా తను ఇంకా ఎక్కువ సీట్లతోటి గెలిచే అవకాశం ఉంటుంది భారతీయ జనతా పార్టీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ని చూస్తుంది అంటున్నారు అట్ ద సేమ్ టైం ఈవెన్ ఇప్పటికైనా కూడా భారతీయ జనతా పార్టీయే అధికారంలోకి వస్తుంది ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఇన్ని రోజులు కేజ్రీవాల్ చెప్పిన మాటల్ని ప్రజలు విని మోసపోయారు ఈరోజు నిజం తెలుసుకొని ఖచ్చితంగా బీజేపీకే ఓటు వేసి అధికారంలోకి తీసుకొస్తారని వారు అంటున్నారు సో చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకా తక్కువ సమయం ఉంది కాబట్టి ఎలాంటి పరిణామాలు ఉంటాయి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఢిల్లీ ఎలక్షన్స్ తర్వాత అనేది కూడా మనం చూద్దాం స్టేట్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టాప్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు